హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోడల్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అండ్ ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ ఆల్రెడీ నేను పోస్ట్ చేసినాను, బట్ మీరు ఫ్రంట్ చూడడానికి నార్మల్గా ఉన్నా కూడా బ్యాక్ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఎస్పెషల్లీ షోల్డర్ దగ్గర చూడండి, చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది. సో ఈ మోడల్ బ్లౌజ్ వచ్చేసి నార్మల్గా బ్లౌజెస్కి కానీ, లాంగ్ ఫ్రాక్కి పైన బాడీ పార్ట్లో కానీ, క్రాప్ టాప్కి స్టిచ్ చేయించినా కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ఈ మోడల్లో ఒక డ్రెస్ కూడా స్టిచ్ చేసుకున్నాను, చాలా బాగుంది. ఇప్పుడు మాత్రం నేను మీకు ఈ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే థ్రెడ్ పైపింగ్ వేసుకోవడం వచ్చు కదా, నేను బ్యాక్ సైడ్లో థ్రెడ్ పైపింగ్ అయితే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో స్టిచ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో చూడండి, ఫ్రంట్ పార్ట్లో నేను డబుల్ లైనింగ్ కావాలి అని చెప్పినాను కదా, ఒక లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అతకబెట్టేసేయండి. ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక లైనింగ్ అతకబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక లైనింగ్ తీసుకొని దానికి స్టిఫ్ పేపర్ అతకబెట్టేసేయండి. నార్మల్గా స్టిఫ్ పేపర్ అతకబెట్టినాను కానీ కట్ చేయలేదు. ఇప్పుడు స్టిఫ్ పేపర్ అనేది మొత్తం అతకబెట్టుకున్నా మీకు ఏం ప్రాబ్లం లేదు, బట్ నేను నెక్ వరకు అతకబెట్టుకున్నాను. నెక్ దగ్గర అతకబెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం కట్టింగ్లో నేను ఏదైతే చెప్పినా సేమ్ అదే లైన్ పైన కట్ చేస్తున్నా. ఒకవేళ మీకు కట్ వర్క్ కావాలి అనుకుంటే ఇక్కడ కింద కట్ వర్క్ కూడా పెట్టుకోవచ్చు అని ఎక్స్ప్లెయిన్ అయితే చేసినాను. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకుందాం. So each and every point to point మీరు ఫాలో అవుతూ స్టిచ్ చేసేసుకోండి, మీకు నార్మల్గా వచ్చేస్తుంది. ఇలాంటి బ్లౌజెస్ మనం బొటిక్లో స్టిచ్ చేయించుకుంటే 1500, 1800, 2000 ఉంటుంది ఓన్లీ స్టిచ్చింగ్ ఛార్జ్. ఇంకా లైనింగ్ కానీ ఏది ఉండదు, ఓన్లీ స్టిచ్చింగ్ ఛార్జే మినిమం 1500 to 2000 మధ్యలో ఉంటుంది. సో తప్పకుండా నేర్చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకు కొంచెం కర్వ్ లాగా వస్తుంది చూడండి, అక్కడ తిరుగుతుంది కదా అనేసి నేను ఆల్రెడీ థ్రెడ్ పైపింగ్కి కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను థ్రెడ్ పైపింగ్ డోరీ అయితే 8వ నెంబర్ కానీ 12వ నెంబర్ కానీ తీసేసుకోండి.
కొంచెం సన్నం ఉన్నది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత నేను గోల్డ్ కలర్తో
డోరీ అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఎప్పుడు కూడా మనం థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం లైనింగ్కి నెక్ కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ కట్ చేసుకున్న నెక్ ప్లేస్లోనే మనం ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, మూల దగ్గరకు వచ్చిన తర్వాత స్టిచ్ చేసుకున్న తర్వాత సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి కంప్లీట్గా తిప్పి స్టిచ్ చేసుకోండి. ఇది ఎగ్జాక్ట్గా కార్నర్లు ఉన్నప్పుడు. నార్మల్గా రౌండ్ దగ్గర అయినా కూడా సేమ్ ప్రాసెస్, మూల దగ్గర మూలానే తిరగాలి అంటే సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి కొంచెం తిప్పుకుంటూ స్టిచ్ చేసుకుంటే మీకు మూలల దగ్గర ముడత అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక సైడ్ మనం థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఇంకొక సైడ్ కూడా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసేసుకోండి. మూలల దగ్గరకు వచ్చేసరికి మీరు అబ్జర్వ్ చేయండి. సో మీకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, అక్కయ్య మీరు నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేస్తున్నారు, బట్ మా దగ్గర ఉన్న మిషన్ పైన రావట్లేదు అనే డౌట్ మీకు కూడా రావచ్చు కదా. సో మీ దగ్గర ఉన్న చిన్న మిషన్ కానీ, అంబ్రిల్లా మిషన్ కానీ, జాక్ మిషన్ కానీ, ఏ మిషన్కైనా మీకు నార్మల్ పాదంతోనే వస్తుంది థ్రెడ్ పైపింగ్. ఒకవేళ రాకపోతే సెట్టింగ్స్ ఉంటే అది ప్రీవియస్లో వీడియో పోస్ట్ చేసినాను చూడండి. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ థ్రెడ్ పైపింగ్ లైనింగ్కి స్టిచ్ చేసుకున్నాం. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా పెట్టేసుకొని దీనికి స్టిచ్ చేసుకోండి. డబుల్ లైనింగ్ ఎందుకు తీసుకోమని చెప్పినా అంటే ఈ స్టిఫ్ పేపర్ రివర్స్కి వెళ్ళినప్పుడు మనకి వైట్ షేడ్ కనబడుతుంది కదా, సో ఆ వైట్ షేడ్ కనబడకుండా ఉండడానికి ఒక లైనింగ్ ఎక్స్ట్రా తీసుకోమని చెప్పినాను అంతే. లేదు మేము తీసుకోమంటే నో ప్రాబ్లం. మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం తిక్కుగా ఉందనుకోండి ఎక్స్ట్రా లైనింగ్ అవసరం లేదు. మెయిన్ ఫ్యాబ్రిక్ పల్చగా ఉన్నా లేకపోతే షేడ్ చేంజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని మనం థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్నాం కదా, రెండు అతికిచ్చేసేయండి. అతికిచ్చిన తర్వాత ఇక్కడ స్టిఫ్ పేపర్ కానీ లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేయండి. బట్ లైనింగ్ మాత్రం కొంచెం కూడా కట్ కావద్దు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూలల దగ్గర కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్తోనే నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇలా రివర్స్ దింపేసుకొని కరెక్ట్గా వచ్చిందా రాలేదా చెక్ చేసుకోండి. ఒక్కసారి ఫస్ట్ లైనింగ్ సైడ్ ఐరన్ చేయండి, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఐరన్ చేసేసుకోండి. పైనుండి కుట్టు వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. చూడండి ఇక్కడ నేను ఐరన్ కూడా చేయకముందే మీకు మూల కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఒకసారి ఐరన్ చేసుకోండి, మీకు నీట్గా వస్తుంది ముడత అనేది లేకుండా. నెక్స్ట్ ఏం చేయాలి, ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి మళ్ళీ మొత్తం జాయిన్ చేయండి. సో నేను ఇక్కడ ఐరన్ కూడా చేయలేదు, ఎందుకంటే వీడియో తీస్తున్నాను కదా డిస్టర్బ్ అవుతుంది అనేసి. మొత్తం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కనుక ఐరన్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు ఏం చేయాలి అంటే ప్రతి ఒక్క మూల దగ్గరకు వచ్చిన తర్వాత ఇది మూల సూది కిందికి పెట్టాలి, మిషన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది మొత్తం కంప్లీట్గా తిప్పుకోవాలి. అప్పుడు మాత్రమే మీకు మెయిన్ ఫ్యాబ్రిక్ ముడత రాదు. సో ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ లైనింగ్ కంటే ఎక్స్ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది మొత్తం కట్ చేసుకోండి. చాలామంది లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అంటారు. లైనింగ్ కటింగ్ కరెక్ట్గా ఉంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసుకున్నా ఏం కాదు. అది 10,000 చీరనా 20,000 చీరనా సంబంధం లేదు. 50 రూపాయల లైనింగ్ పీస్ మనం కరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతాయి. ఆ తర్వాత సైడ్కున్న ప్రింట్స్ పార్ట్స్ ఉంటాయి చూడండి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి అతకబెట్టండి. అతకబెట్టేసిన తర్వాత ఇప్పుడే చెప్పిన కదా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మూలల దగ్గర ఎలా కుట్టాలో సేమ్ అదే సైడ్స్కున్న ప్రింట్స్ పార్ట్ని కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి అతకబెట్టుకున్న తర్వాత ఇవి రెండు కలిపి స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఆ సైడ్కున్న ప్రింట్స్ పార్ట్ని ఇక్కడ మనం జాయిన్ చేయండి. జాయిన్ చేసేటప్పుడు ఏం చేయాలి అంటే ఆ కింది పార్ట్ కానీ పైన పార్ట్ కానీ ఏది కూడా కొంచెం కూడా గుంజొద్దు. ఓకే, అర్థమవుతుంది కదా? జస్ట్ ఒక దానిపైన ఒకటి పెట్టేసుకుంటూ నార్మల్గా స్టిచ్ చేసేసేయండి చాలు. ఇదిగోండి, జస్ట్ నార్మల్గా స్టిచ్ చేయండి. స్టిచ్ చేసుకున్న తర్వాత మూలల దగ్గర ఇప్పుడు నేను చూపించిన విధంగా కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్ అని ఖర్చు మార్కులు పెట్టుకోండి. ఈ ఖర్చు మార్కులు పెట్టుకోవడం వల్ల షేప్ అనేది మంచిగా వస్తుంది. షేప్ అనేది పర్ఫెక్ట్గా రావడానికి మనం ఖర్చు మార్కులు అయితే తీసేసుకోవాలి.
ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్కులు చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక కుట్టు వేసేసుకొని ఆ తర్వాత ఓవర్లాక్ చేసేసుకోండి. ఫస్టే 2 సార్లు కుట్టు వేయద్దు, ఒకసారి కుట్టు వేయండి. కుట్టు వేసిన తర్వాత ఖర్చు మార్కులు తీసుకోవాలి. ఖర్చు మార్కులు తీసుకున్న తర్వాత మళ్ళీ కుట్టు వేయాలి. అప్పుడే మీకు షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. కొందరు ఏమంటారంటే మేము అంత కరెక్ట్గానే కుడుతున్నాం కానీ చెస్ట్ ప్లేస్లో ఇట్లా ఒత్తినట్టు అవుతుంది, షేప్ పర్ఫెక్ట్గా వస్తలేదు అని అనుకుంటారు కదా. సో నేను చెప్పిన టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో చేసేసండి, మీకు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు చూడండి, మీకు ఆటోమేటిక్గా నేను ఒక్కసారి ఐరన్ చేస్తే ఇంకా మంచిగా కనిపిస్తుంది. బట్ నేను ఐరన్ కూడా చేయకముందు చూపిస్తే అక్కడ చూడండి మీకు ఎంత షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్కి కూడా ఇటు సైడ్ది కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఈ మిడిల్లో మనకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ప్లేస్ అనేది మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకుంటాం. భుజం దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ 10.5 11 అనేది కట్ చేసుకునేటప్పుడు ఒక మార్కింగ్ ఉంటుంది. ఆ మార్కింగ్ పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. అక్కడ ఎందుకు వేయమంటున్నా అంటే హుక్స్ కాజా పట్టీల మధ్యలో కొంచెం ఏమైనా లూజ్ అట్లా రాకుండా ఉండడానికి మీరు ఇలా స్టిచ్ చేసుకోండి. వెయ్యకపోయినా పర్వాలేదు, వేసుకుంటే బెస్ట్. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ చేసుకుందాం. రైట్ సైడ్ హుక్స్ పట్టీ స్టిచ్ చేస్తున్నా. హుక్స్ పట్టి మనకు బయటకు కనిపిస్తుందా? కనబడదు, లోపలికి వెళ్ళిపోతుంది. సో లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి కేవలం లైనింగ్ మాత్రమే తీసుకున్నా. లైనింగ్ తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి స్టిచ్ అయితే వేసేస్తున్నా. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి స్టిచ్ చేసుకొని కింద ఎక్స్ట్రా ఉన్న పార్ట్ పైన ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కట్ చేసుకోవాలి. నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది నేను చెప్పిన దానికంటే ఎక్కువ మీరు అబ్జర్వ్ చేయండి. కింది సైడ్లో కుట్టు వేసి ఇదిగోండి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 ఫోల్డ్ 2 ఫోల్డ్ అనేది కుట్టు వరకు వేసుకున్నా. ఇప్పుడు కుట్టు ఎక్కడి వరకు అయితే స్టిచ్ చేసినామో ఆ కుట్టు వరకు ఫోల్డ్ చేసినాం. మళ్ళీ దీన్ని మొత్తానికి లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా రెడీ అయిన తర్వాత పైన పావించి లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మీకు పావించ్ అనేది లోపలికి పోతుంది అండ్ కుట్టు కూడా నీట్గా అనిపిస్తుంది. ఇప్పుడు మనం స్టిచ్ చేసేది కేవలం హుక్స్ పట్టి. హుక్స్ పట్టికి లైనింగ్ మాత్రమే తీసుకోవాలి. నెక్స్ట్ మనం స్టిచ్ చేయాల్సింది కాజా పట్టి. కాజా పట్టి మనకు బయటికి కనిపిస్తుంది కదా, సో కాజా పట్టి మనకు బయటికి కనిపిస్తుంది కాబట్టి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి తీసేసుకోండి. ఫస్టే నేను లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినాను. ఇదిగోండి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకొని హుక్స్ పట్టి ఏమో పైన సైడ్ కుట్టి లోపలికి మలవాలి, అదే కాజా పట్టి ఏమో లోపల సైడ్ కుట్టి పైకి మలవాలి. సో హుక్స్ పట్టి కుట్టినప్పుడేమో పావించ్ ఫ్యాబ్రిక్ లోపలికి పోతుంది, అదే కాజా పట్టి స్టిచ్ చేసినప్పుడు పావించ్ ఫ్యాబ్రిక్ బయటకు వస్తుంది. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకొని మీరు సైడ్ జాయిన్ చేస్తేనే అప్పుడు మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? సో నార్మల్గా మన ఇష్టం వచ్చినట్టు కుడుతున్నాం, మనం ముందుది సమానంగా కుడుతున్నాం కదా అని సైడ్ జాయింట్స్ వేస్తా అంటే మీకు బ్లౌజ్ కుదరదు. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎక్కడ వరకు కుట్టు వరకు మాత్రమే మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దీన్ని రివర్స్ ఫోల్డ్ చేయం.
అర్థమవుతుంది కదా. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే, మీరు అబ్జర్వ్ చేయకపోతే బ్యాక్ వెళ్ళి ఒకసారి చూడండి. హుక్స్ పట్టీకి కాజా పట్టీకి డిఫరెన్స్ తెలిస్తే ఆటోమేటిక్గా మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్లే బ్లౌజ్ అనేది కుదరకపోవచ్చు. సో దీన్ని బేస్ చేసుకొని మనం సైడ్ జాయింట్స్ వేసుకోవాలి. ఎప్పుడు కూడా హుక్స్ కాజా పట్టీలను బేస్ చేసుకొని సైడ్ జాయింట్స్ వేస్తే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి ఈ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ అబ్జర్వ్ చేయండి. మీకు హ్యాండ్ యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారము అండ్ కుట్టుడంతా అయిపోయినాక కింద కూడా కరెక్ట్గా ఎలా కనిపిస్తుంది అనేది మీకు ఈ ఒక్క వీడియోతోనే క్లియర్గా అర్థమైపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనకి హుక్స్ పట్టీలు అయితే రెడీ అయిపోయినాయి. హుక్స్ పట్టీ రెడీ అయిపోయిన తర్వాత కింద సైడ్ మళ్ళీ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ది కూడా మనం ఆల్రెడీ నెక్కి కింద కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు సైడ్కి ఒకసారి చెక్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ యొక్క సైడ్ జాయింట్స్, బ్యాక్ పార్ట్ యొక్క సైడ్ జాయింట్స్ అంటే కొందరు ఎక్కువ తక్కువ వస్తుంది అని అంటారు కదా, అందుకనే చెప్తున్నాను. నాకేం ప్రాబ్లం రాలేదు, బట్ మీకు రాకుండా ఉండడానికి ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్తున్నా. కింద సైడ్ థ్రెడ్ పైపింగ్ వేసేసుకున్నాం కదా, ఆ తర్వాత 1 ఇంచ్ కాటన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. సో మళ్ళీ రివర్స్. సో నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది మీరు అబ్జర్వ్ చేయండి. చాలామంది ఏమనుకుంటారు, ఇక్కడ డైరెక్ట్గా కాటన్ ఎందుకు, డైరెక్ట్గా గోల్డ్ దాన్ని ఫోల్డ్ చేస్తే అయిపోతుంది కదా అంటే, గోల్డ్ దాంతో డైరెక్ట్గా ఫోల్డ్ చేస్తే నీట్గా కనిపించదు. సో మనం బ్లౌజ్ బయట సైడ్ ఎంత నీట్గా కనబడాలో లోపల సైడ్ అంతే నీట్గా ఉండాలి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, నేను షోల్డర్స్ ఎలా జాయిన్ చేస్తాను అనేది క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. ఈ ఒక్క పాయింట్ కనుక తెలిస్తే మీకు ఇంకేం ప్రాబ్లం లేదు, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో బ్యాక్ సైడ్ ఆల్రెడీ మనం స్టిచ్ చేసుకున్నాం, ఫ్రంట్ ఇప్పుడు చూపించినాను కదా. ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఓకే, సో ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఫస్ట్ మనం ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్నది కుట్టు అనేది విప్పండి. ఓకే, ఫస్టే కుట్టు వేసుకోకపోయినా పర్వాలేదు, బట్ అక్కడ మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఈక్వల్గా కట్ చేసుకోవాలి అనేసి కుట్టు వేసేసిన. సైడ్కి ఇటు సైడ్కి ఇదిగోండి ఇలా ఓపెన్ చేసేసుకోండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ సెపరేట్ చేసుకున్న తర్వాత మనం స్టిచ్ వేసేటప్పుడు షోల్డర్ సైడ్ నుండి 2 సైడ్స్ అయితే ఓపెన్ చేసినాను కదా. ఓకే, పైన కూడా పైన జాయింట్ కూడా తీసేయండి, అప్పుడే మీకు స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. ఓకే, ఇదిగోండి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అటు సైడ్ నుండి ఎప్పుడు మనం నెక్ సైడ్ నుండి స్టిచ్ చేస్తాం కదా, ఇప్పుడు చంక సైడ్ నుండి స్టిచ్ చేయాలి. కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే పెట్టిన, లైనింగ్ పైకి జరిపేసిన. ఈ కుట్టు అనేది ఎక్కడి వరకు స్టిచ్ చేయాలి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి కుట్టు అనేది ఈ మూల దగ్గర దాకా.
ఇక్కడ మూల ఉందా, మూల దగ్గర వరకు స్టిచ్ చేసేసేయండి. మళ్ళీ అక్కడ నుండి బ్యాకే స్టిచ్ చేయండి, బ్యాక్ సైడ్ స్టిచ్ చేసేసుకోండి. కన్ఫ్యూజ్ కాకండి, నీట్గా అర్థమైపోతుంది. సో మీకు ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసినాం. ఇప్పుడు దీన్ని రివర్స్ తింపేసుకోండి. జస్ట్ ఒక కుట్టు వేసేసి దీన్ని రివర్స్ తిప్పేసేయండి. రివర్స్ తిప్పి దీని మీదకి వెళ్ళి స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి. ఇప్పుడు కిందిది పైనది లైనింగ్ అన్నీ కలిపి ఇక్కడే వచ్చేస్తాయి. ఇది ఎక్కడి వరకు, ఇంతకుముందు మనం కుట్టు వేసినాం కదా, ఆ కుట్టు వరకు స్టిచ్ చేయండి ఫస్ట్. అక్కడ ఒక గీత కనబడుతుంది కదా, ఇంతకుముందు మనం కుట్టు వేసిన గీత, అక్కడ వరకు. కన్ఫ్యూజ్ కాకండి, వీడియో స్లో పెట్టుకుంటూ చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇదిగోండి, ఇంతకుముందు కుట్టు ఉంది కదా, దానికంటే ఒక పావించు ముందు వరకు తీసుకురండి. ఇక్కడ క్రాస్ ఉన్నది చూసిండ్రా, అక్కడ మనకి కార్నర్ వస్తుంది కదా, ఆ కార్నర్ కాడ చూడండి కొంచెం పావించు ముందుకు తీసుకొచ్చి ఇటు మళ్ళీ మూల అనేది ఖర్చు మార్కు పెట్టుకోవాలి. పావించు మూల ఖర్చు మార్కు పెట్టుకోవాలి. స్ట్రైట్గా తీసుకొచ్చుకొని ఒక పావించు ముందుకు జరిపి ఇటు సైడ్ కూడా కుట్టు వేయండి. కుట్టు వేసిన తర్వాత అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఇటు సైడ్ పోర్షన్ ఉంటుంది కదా, ఇటు సైడ్ పోర్షన్కి ఇదిగోండి అక్కడ ఖర్చు మార్కు పెట్టేసేయండి. ఖర్చు మార్కు పెట్టేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఒక కుట్టు వేసేయండి. సో ఒక కుట్టు అయితే వేసేసుకున్నాం కదా, మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇక్కడ ఏం ఫోల్డింగ్ చేయలేదు, నేను వేరే ప్రాసెస్లో చూపిస్తాను అనుకున్నా కానీ ఇక్కడ నార్మల్గా చూపించిన. అదిగోండి, జస్ట్ నార్మల్గా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, ఇలా మనం ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం కదా, ఆ విధంగా స్టిచ్ చేసేసుకోండి, తిప్పేసుకోండి రివర్స్లో. ఒక పెన్సిల్ పెన్ను పెట్టేసి రివర్స్లో ప్రెస్ చేసినాం అనుకోండి, మీకు వచ్చేస్తుంది. మీకు ఏం కుట్లు పోవడం అట్లాంటివి ఏం కాదు. అర్థమైందా? అర్థం కాకపోతే జస్ట్ బ్యాక్ వెళ్ళుకుంటూ స్టిచ్ చేయండి. ఈ ఒక్కటే పాయింట్, మిగతా అంతా ఈజీగానే వచ్చేస్తుంది. ఈ ఒక్క పాయింట్ తెలిస్తే సరిపోతుంది. ఇలాంటివి స్టిచ్ చేసినప్పుడు మనకి ఐరన్ మంచిగా వేసుకున్నాం అనుకోండి, మంచిగా ఉంటుంది. బ్లౌజ్ అనేది ఎక్కడ ముడత అనేది రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. చూసిండ్రా?
అరే ఇప్పుడు నేనే స్టిచ్ చేసిన కానీ చూసేటప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసినా అనే డౌట్ నాకే వస్తుంది. కానీ స్టిచ్చింగ్ చేసుకుంటూ పోతే మీకు ఎంతటి డిజైనర్ బ్లౌజెస్ అయినా వచ్చేస్తాయి. సో చాలామంది అడుగుతున్నారు, మీరు ఫ్యాషన్ డిజైనింగ్ ఎక్కడ నేర్చుకున్నారు అక్క? నేనేం ఫ్యాషన్ డిజైనింగ్ చెయ్యలేదు. నేను టైలరింగ్ కూడా నేర్చుకునేటప్పుడు జస్ట్ 9 days వెళ్ళి నేర్చుకున్నాను. ఆ తర్వాత ఏ డిజైన్ అయినా నేను నా ఓన్గానే, అంటే ఇదేదో నేను చెప్పాలని కాదు, బట్ నా ఓన్గా నేను ట్రై చేసినాను. ఫస్ట్ స్టార్ నెక్ దగ్గర నుండి స్టార్ కాదు స్క్వేర్ నెక్ దగ్గర నుండి స్టార్ట్ చేసిన నేర్చుకోవడం అనేది. ఇప్పుడు ఈ డిజైన్స్ అన్నీ ఇప్పుడు నాకు కాన్ఫిడెంట్ అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఏదైనా స్టిచ్ చేసుకోగలుగుతా అని కాన్ఫిడెంట్ అయితే నాకు ఉంటుంది. సో ఒకరు చెప్పిన దానికంటే ఎక్కువ మనం మనది మనం ట్రై చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇటు సైడ్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు కూడా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ వరకు స్టిచ్ చేసుకుంటున్నాం. ఎక్కడి వరకు? ఈ కార్నర్ వరకు స్టిచ్ చేసుకోండి. ఇదిగోండి కార్నర్ గీత వరకు స్టిచ్ చేసుకోండి, ముందు రానియకండి అక్కడ వరకు. జస్ట్ ఆ విధంగా తిప్పేసుకొని స్టిచ్ చేసుకోండి. మీరు కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఏమైనా డౌట్స్ వస్తే ఫోటోలు కానీ వీడియోస్ కానీ షేర్ చేయాలి అనుకుంటే నాకు Gouthami creations Karimnagar అని ఇన్స్టా అకౌంట్ ఉంది, అక్కడైనా మీరు ఫొటోస్ వీడియోస్ షేర్ చేయొచ్చు. ఇక్కడైతే మీరు ఫొటోస్ వీడియోస్ షేర్ చేయరాదు కదా, అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు ఇలా రివర్స్ తింపేసుకొని మళ్ళీ ఒక కుట్టు వేసేసుకోండి. నార్మల్గా భుజం కుట్టు కనబడకుండా స్టిచ్ చేస్తాను చూడండి, సేమ్ అదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, కార్నర్ కంటే పావించు ముందుకు వచ్చేసి అటు సైడ్కి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఆ కార్నర్ ఉందా, ఆ కార్నర్ దగ్గర ఇట్లా క్రాస్ రావాలి. ఇక్కడ వరకు స్టిచ్ చేసుకొని మళ్ళీ జస్ట్ పైకి జరిపేసుకుంటే సరిపోతుంది. సో మీకు ఇంతకుముందు ఫస్ట్ పార్టే అర్థమైనప్పుడు ఇది కొంచెం వదిలేసేసుకోండి. ఇక్కడ ఖర్చు మార్కు పెట్టాలి, ఖర్చు మార్కు లేకపోతే మీకు అక్కడ షేప్ అనేది తిరగదు, ఓకేనా? లేదంటే మొత్తం మీరు స్ట్రైట్గా కుట్టు వేసిన తర్వాత అయినా ఖర్చు మార్కు పెట్టుకోవచ్చు. నాకు ఆతృత ఎక్కువ ముందే పెట్టేసినా కానీ మొత్తం కుట్టుడు అయిపోయిన తర్వాత, అంటే ఇక్కడ చక్క స్ట్రైట్గా లాస్ట్ వరకు కుట్టిన తర్వాత కూడా మీరు ఇక్కడ ఖర్చు మార్క్ అనేది పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో మనకి షోల్డర్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంతసేపు చూసిండ్రు కదా, ఒక్కసారి మీరు సైడ్ జాయింట్స్ నేను ఎలా స్టిచ్ చేస్తాను అనేది కూడా నేర్చేసుకోండి. ఎందుకంటే సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు చాలామందికి ఎక్కువ తక్కువ వస్తుంది అని చెప్తున్నారు. ఒక 2 పాయింట్స్ చెప్తా, సారీ, ఒక 2 పాయింట్స్ చెప్తా వినేసేయండి.
నేను వీడియో అనేది స్కిప్ చేయకుండా పోస్ట్ చేస్తున్నాను. చాలామంది ఏమనుకుంటున్నారు, మీరు చెప్పేది ఒకటి చూపించేది ఒకటి అని అనుకుంటారు. సో ఒకసారి వీడియో చూసినప్పుడు ఏంటి అంటే వాళ్ళకి 100% మనం చెప్పింది అర్థం కావాలి అనే కాన్సెప్ట్తో నేనైతే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను. కొంచెం లెంత్ అయితే మీరు ఫార్వర్డ్ చేసుకుంటూ చూసేసేయండి. సో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ షోల్డర్ మళ్ళీ ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది చూడండి. సో ఇప్పుడు ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది మీకు బ్లౌజ్ అనేది. షేప్ కూడా ఎంత పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇవి రెండు కలిపి స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మీకు నెక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ షోల్డర్ దగ్గర నుండి కరెక్ట్గా పట్టేసుకోండి. యాక్చువల్గా నేను కటింగ్లో ఇది ఎంత పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి అనేది చూపించినాను. కటింగ్ వీడియో చూడని వాళ్ళు ఉంటే కటింగ్ వీడియో చూడండి. మళ్ళీ కటింగ్ పోస్ట్ చేయండి అని అడగకండి, ఆల్రెడీ పోస్ట్ చేసినాను. ఓకే, సో ఇక్కడ నేను 1.5 ఇంచ్ దగ్గర కుట్టు వేసేసుకున్న తర్వాత మరి ఇక్కడ పోగులు పోగులు అట్లనే ఉంటాయా అంటే పోగులు పోగులు అట్లా ఉండవు. దాన్ని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టు వేస్తే మీకు ఇంత నీట్గా కనిపిస్తుంది. అక్కడ కూడా ఇదిగోండి, ఇది ఉందా, దీన్ని ఇటు సైడ్కి ఇటు సైడ్కి ఫోల్డ్ చేసి మనం అక్కడ హుక్స్ కాజా బటన్స్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఉండని అనుకుంటే క్లోజ్ పెట్టేసుకోవచ్చు, అట్లనే పెట్టేసుకోవచ్చు. లేదు అనుకుంటే హుక్స్ కాజా బటన్స్ కావాలి అంటే హుక్స్ కాజా బటన్స్ అయినా పెట్టుకోవచ్చు. ఈ బ్లౌజ్కి బ్యాక్ ఓపెన్ కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే, ఏ ప్రాసెస్లో అయినా మీరు స్టిచ్ చేసుకోవచ్చు, ప్రాసెస్ అనేది తెలుస్తుంది. బట్ నేను ఇది ఇప్పుడే ఎందుకు స్టిచ్ చేయట్లేదు అంటే ఇది నా పర్సనల్ బ్లౌజే కదా. సో ఒకసారి వేసుకొని చూస్తా, వేసుకొని చూసిన తర్వాత పర్ఫెక్ట్గా ఉందా అనుకుంటే కొంచెం లూజ్ టైట్ ఏమైనా ఉంటే అక్కడ వేద్దామని అనుకున్నాను, బట్ 100% పర్ఫెక్ట్గా ఉంది. అండ్ హ్యాండ్స్ డిజైన్ కూడా చూసేసేయండి. హ్యాండ్స్ కటింగ్ కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేసినాను వీడియోలో. ఇక్కడ మనకి ఖర్చు మార్కులు ఉన్నాయి. ఈ ఖర్చు మార్కులు ఎక్కడ నుండి వచ్చినాయి అంటే కట్ చేసుకునేటప్పుడే నేను మార్కింగ్ అయితే చూపించినాను. ఆ ఖర్చు మార్క్ దగ్గర నుండి మిడిల్ షోల్డర్ వరకు కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. టూ సైడ్స్, కింది నుండి మిడిల్ సైడ్కి పైన సైడ్కి చూస్తున్నట్టుగా ఉండాలి కుచ్చులు. రెండు సైడ్స్ నుండి మిడిల్కి కుచ్చులు అనేవి చూస్తున్నట్టుగా ఉంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా, అంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇది ఎల్బో హ్యాండ్స్కైనా బాగుంటుంది, షార్ట్ స్లీవ్స్కైనా బాగుంటుంది, ప్లెయిన్ బ్లౌజ్కైనా బాగుంటుంది, డిజైనర్ బ్లౌజ్కైనా బాగుంటుంది. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసేసుకోండి. రెండు చేతులు రెడీ చేసుకున్న తర్వాత జాయింట్ అయితే చేసేసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ షోల్డర్ పాయింట్ పైన పెట్టేసేయండి. షోల్డర్ దగ్గర పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుండి వెనకాలకి ఒక కుట్టు వేసేయండి. లేదు అనుకుంటే షోల్డర్ దగ్గర నుండి ముందుకైనా ఒకసారి కుట్టు వేయండి. లేదు మేము ఫస్ట్ నుండి లాస్ట్ వరకు వేసుకుంటామంటే అది మీ ఇష్టం, బట్ నేను మాత్రం ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవుతా. చాలామంది హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ బ్లౌజ్ క్లాత్ సరిపోవట్లేదు అంటున్నారు. సో సరిపోవట్లేదు అని అంటే దాని మీనింగ్ ఏంటి అంటే మీరు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కరెక్ట్గా కట్ చేయట్లేదు అనేసి. కొంచెం పావించ్ హాఫ్ ఇంచ్ చేంజ్ అవుతుంది అంటే ఏం కాదు, కానీ మీకు ఎక్కువ తక్కువ అవుతుంది అంటే మీరు అక్కడ కటింగ్లో మిస్టేక్ చేస్తున్నారు అని అర్థం. సో కటింగ్లో మిస్టేక్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తే మీకు హ్యాండ్ క్లాత్ బాడీ క్లాత్ రెండు కూడా సమానంగా సరిపోతాయి.
నాకు కూడా ఎక్కువ తక్కువ వస్తాయి, బట్ నేను కూడా కట్ చేసేటప్పుడు సైడ్కి మార్జిన్ కరెక్ట్గా చెక్ చేసుకోకపోతే ఎవరికైనా ఎక్కువ తక్కువ వచ్చేస్తాయి. ఇప్పుడు ఒకసారి షోల్డర్ దగ్గర నుండి మిడిల్ షోల్డర్ దగ్గర నుండి ఒక సైడ్కి ఇంకో సైడ్కి స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు వేయండి. ఈ కుట్టు వేసేటప్పుడు ఈక్వల్ డిస్టెన్స్తో స్టిచ్ వేసుకోండి. అప్పుడు మాత్రమే మనకి ఏమవుతుందంటే సన్న సన్న ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో రెండు చేతులు స్టిచ్ చేసుకోండి. రెండు చేతులు స్టిచ్ చేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్స్ వేసేసుకుందాం. ఇక్కడ చూడండి పర్ఫెక్ట్గా వస్తుంది. అవసరం అనుకుంటే ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఒకసారి ఐరన్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మిడిల్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. Two sides, front side back side two sides అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చూడండి. ఇది హుక్స్ పట్టి. హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ తీసుకోండి. హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ ఇంతకుముందు మార్కింగ్ రెండు ఒక దగ్గర పట్టేసుకొని టైట్గా లాస్ట్ వరకు పట్టేసుకొని లాస్ట్లో ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇదిగోండి కరెక్ట్గా పట్టేసుకోండి, లూజు టైట్ లేకుండా కరెక్ట్గా ముందుది వెనకాలది సమానంగా పట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఈ కుట్టు అనేది మీకు లాస్ట్లో అయినా లాస్ట్లో వేసుకోండి. బట్ ఇక్కడ నాకు ఒక లైన్ అనేది కనబడుతుంది చూసిండ్రా. ఆ లైన్ ఎక్కడ నుండి వచ్చింది అంటే నేను కట్ చేసుకునేటప్పుడు ఇటు సైడ్ ఇంకా డార్క్ కనబడుతుంది చూడండి. సో అది నేను కటింగ్లో చేసుకున్న మార్కింగ్. సేమ్ అదే మార్కింగ్ పైన స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర నుండి కింది దగ్గర నుండి హ్యాండ్స్కి మీకు ఆ మార్కింగ్ లేదు అనుకోండి, జస్ట్ ఫస్ట్ ఒక కుట్టు అందాజ కొద్ది వేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మెజర్మెంట్తో చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టికి ఇక్కడ చూడండి, కాజాలు ఎక్కడ స్టిచ్ చేస్తాం, రెండు కుట్ల మధ్యలో. సో కాజాలు ఎక్కడైతే స్టిచ్ చేస్తామో ఆ పాయింట్ అండ్ ఇంతకుముందు పెట్టుకున్న మార్కింగ్ రెండు కలిపి తీసుకోండి. అదే హుక్స్ పట్టి అయితేనేమో స్టార్టింగ్ పాయింట్, కాజా పట్టి ఏమో కాజాలు ఎక్కడైతే స్టిచ్ చేస్తామో ఆ పాయింట్ తీసుకోవాలి. అంతకుముందే నేను చెప్పిన హుక్స్ పట్టి కాజా పట్టికి డిఫరెన్స్ తెలవాలి అనేసి, అప్పుడే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందని కూడా చెప్పినాను కదా, అందుకే ఈ పాయింట్ అయితే చెప్పినాను చూడండి. సేమ్ ఇప్పుడు ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, ఇదే లైన్ పైన ఒక కుట్టు అయితే వేసేసుకోండి. కట్టింగ్ చేసుకున్నాక మనం వెంటనే ఒక 2-3 డేస్లో కుట్టినా ఉంటుంది మార్కింగ్స్. మనం ఎప్పుడో కట్ చేసి ఎప్పుడో కుడితే మార్కింగ్స్ ఉంటాయి కానీ ఉంటాయి. సో అదే మార్కింగ్ పైన మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, సేమ్ అదే కుట్టు పైన స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అటొక కుట్టు ఇటొక కుట్టు వేసుకున్నాం కదా. నెక్స్ట్ కొలత బ్లౌజ్ ఉంటే కొలత బ్లౌజ్తోనే, లేదు అనుకుంటే బాడీ మెజర్మెంట్స్ ఉంటే బాడీ మెజర్మెంట్తో అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ నడుము కొలత అయితే చెక్ చేసేసుకుంటున్నా. నడుము కొలత చెక్ చేసుకున్న తర్వాత చెస్ట్ కొలత, హ్యాండ్ కొలత అనేది ఒక్కసారి చెక్ చేసేసుకోండి.
సో ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసుకున్నప్పుడు మీకు ఏమైనా లూజ్ కానీ టైట్ కానీ అనిపిస్తే, లూజ్ కావాలి అనుకుంటే లూజ్ స్టిచ్ చేసుకోండి, టైట్ కావాలి అనుకుంటే టైట్ స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే 3 ప్లేసెస్లో స్టిచ్ చెక్ చేసినాను, నడుము కొలత, చెస్ట్ కొలత, హ్యాండ్ కొలత. రియల్గా చెప్తున్నాను, పర్ఫెక్ట్గా వచ్చేసింది. బట్ కాకపోతే కింద మాత్రం కొంచెం లూజ్ అనిపించింది. ఓకే, ఎందుకు అంటే నార్మల్గా మన బాడీ ఫిట్టింగ్ కంటే బ్లౌజ్ అనేది కొంచెం టైట్ ఫిట్టింగ్ ఉండాలి అనిపిస్తుంది. సో అందుకోసం నాకైతే కొంచెం కింద లూజ్ అనిపించింది అనేసి లూజ్ అయితే తీసుకున్నాను. ఒక కుట్టు వేసిన తర్వాత లూజ్ ఉంటే లూజ్ స్టిచ్ చేసుకోండి, టైట్ ఉంటే టైట్ స్టిచ్ చేయండి, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. సో ఒకసారి నేను రివర్స్లో కూడా చూపిస్తాను. హ్యాండ్ యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం ఎంత బాగా వచ్చిందో ఒకసారి చూడండి. సైడ్కి 3 లేదా 4 కుట్లు వేసేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఎవరైనా మన వీడియో చూసుకుంటూ ట్రై చేస్తే ఫొటోస్ కనుక షేర్ చేయాలి అనుకున్నా, డౌట్స్ ఉన్నా షేర్ చేయాలి అనుకున్నా, నాతో డిస్కస్ చేయాలి అనుకున్నా మన Gouthami creations Karimnagar Instagram పేజ్లో అయితే డిస్కస్ చేసుకుందాం. చూడండి మనకి హ్యాండ్ యొక్క కింది భాగంలో కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. అండ్ ఏమైనా దూరం కుట్లుంటే అవి విప్పేసేసండి. వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Subscribe to Gouthami Creations YouTube channel and Gouthami Creations Karimnagar Instagram page. Thank you for watching.